Global star Ram Charan triple R తరువాత ఆచార్య మూవీ చేస్తే చేతులు కాలాయి. కొరటాల శివ ఎన్టీఆర్కి, ప్రభాస్ మహేష్కి కలిసొచ్చినట్లు రామ్ చరణ్కి కలిసి రాలేదు. దీంతో రాజమౌళి సినిమాతో హిట్ మెట్టాక దీంతో రాజమౌళి సినిమాతో హిట్ మెట్టులెక్కాక ఏ హీరో అయినా తరువాత ఫ్లాప్ ఫేస్ చేయాల్సిందే. ఆ సెంటిమెంట్ని కొంతవరకు దేవరతో ఎన్టీఆర్ బ్రేక్ చేసేశాడు. అయితే సరే, ఆచార్య పంచ్ ఇచ్చిన గేమ్ చేంజర్తో దుమ్ము దులపాలనుకున్న రామ్ చరణ్కి ఆ హోప్స్ పోగొట్టుకున్నారు. శంకర్ కాల్ చేసినా ఫోన్ ఎత్తని పరిస్థితి వచ్చింది. ఇలాంటి టైంలో కోలీవుడ్ స్టార్ డైరెక్టర్ తన కల నెరవేర్చుకునేందుకు రామ్ చరణ్ చేసే వెయ్యి కోట్ల సాయం మీద ఆశలు పెట్టుకున్నాడు. ఇంతకీ చరణ్కి శంకర్కి ఉన్న ఈ వెయ్యి కోట్ల అనుబంధం ఏంటో చూసేయండి.
ట్రిపుల్ ఆర్ తర్వాత సాలిడ్ హిట్ కోసం ప్రయత్నించిన చరణ్కి ఆచార్య కోలుకోలేని దెబ్బ వేసింది. కట్ చేస్తే లివింగ్ లెజెండ్ శంకర్తో సినిమా. కానీ అది సీరియల్లా సాగుతూ తూగుతూ ఇన్నాళ్లకు రిలీజ్కి రెడీ అయింది. పెద్ద దర్శకుడితో సినిమా అంటే ట్రెండ్ సెట్ అవుతుందని కమిట్ అయిన చరణ్ అసలు శంకర్తో సినిమానే ప్లాన్ చేయకపోయింటే కనీసం రెండేళ్లు మిగిలేవనుకునే పరిస్థితి వచ్చింది. అలాంటిది ఇప్పుడు శంకర్కి వెయ్యి కోట్ల సాయం రామ్ చరణ్ చేయాల్సి వస్తోంది. తను వెయ్యి కోట్ల సాయం చేయకపోతే శంకర్ తన డ్రీమ్ని వదులుకోవాల్సిందే. అసలే శంకర్ లోకనాయకుడు కమల్ హాసన్తో భారతీయుడు సీక్వెల్ తీసి ఊహించని దెబ్బ పడేలా చేశాడు. ఈ సినిమా తీసింది శంకరా అనే డౌట్ వచ్చేలా చేశాడు. ఈ మూవీ పుణ్యమాని వెంటనే గేమ్ చేంజర్ని రిలీజ్ చేస్తే అది కూడా బెడిసి కొడుతుందనే కంగారులో దిల్ రాజ్తో ఈ మూవీని డిసెంబర్ ఇరవైకి వాయిదా వేయించాడు. విచిత్రం ఏంటంటే డిసెంబర్ ఇరవై తర్వాత అర్జెంటుగా శంకర్కి వెయ్యి కోట్లు కావాలి. ఆ వెయ్యి కోట్లతో భారీగా ప్రయోగం చేయబోతున్నాడు. అది కూడా పాన్ ఇండియా లెవెల్లో ఒకటి కాదు, రెండు కాదు, మూడు భాగాలుగా ఓ సినిమాను తెరకెక్కించబోతున్నాడు. తమిళ హీరో సూర్య విక్రమ్లతో కలిసి ప్లాన్ చేస్తోన్న మూవీ వేల్పారి నవల ఆధారంగా తెరకెక్కబోతోంది. ఒక్కో పార్ట్కి మూడు వందల యాభై కోట్ల బడ్జెట్ వేసినా పదకొండు వందల కోట్లు ఖర్చయ్యేలా ఉంది. అంత పెట్టుబడి శంకర్ని నమ్మి ఎవరైనా పెడతారా అంటే భారతీయుడు టూ చూసిన ఏ నిర్మాత అంత సాహసం చేయడు. రోబో తర్వాత తను తీసిన Nanban, I, Robo two point O, Bharateeyudu two అన్ని డిజాస్టర్లే. అలాంటప్పుడు శంకర్ వెయ్యి కోట్ల ప్రాజెక్ట్ ప్లాన్ చేస్తే తీసేందుకు నిర్మాతకు ధైర్యం ఉండాలి, తన మీద నమ్మకం ఉండాలి. అదే జరగాలంటే గ్లోబల్ స్టార్ రామ్ చరణ్తో తను తీసిన గేమ్ చేంజర్ భారీ బ్లాక్ బస్టర్ అవ్వాలి. అలా అవుతుందా అంటే రామ్ చరణ్ క్రేజ్కి ఈజీగా ఈ సినిమా కూడా దేవర్లానే మొదటి రోజే వంద కోట్లు రాబట్టే సీనుంది. అంత భారీ ఓపెనింగ్స్ వచ్చేంత క్రేజ్ సౌత్ నార్త్ల్లో రామ్ చరణ్కుంది. కానీ రెండో రోజు కూడా ఆ రేంజ్లోనే వసూళ్లు రావాలి. అవే వెయ్యి కోట్ల వరకు సాగాలి. అదే జరుగుతుందా? అదే జరిగితే కానీ శంకర్ని నమ్మి వెయ్యి కోట్ల బడ్జెట్తో ఎవరూ మరో ప్రయోగం తీయలేరు. కాబట్టే రామ్ చరణ్ థౌజండ్ వాలాగా మారితే తప్ప శంకర్ తన డ్రీమ్ ప్రాజెక్టుకి నిర్మాతను పట్టుకోలేడు.